పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడంతో పాటు పట్టణాన్ని పరిశుభ్రమైన పట్టణంగా తీర్చిదిద్దడంలో ప్రజలు భాగస్వాములు కావాలని కొవ్వూరు మున్సిపల్ చైర్పర్సన్ భావన రత్నకుమారి పేర్కొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాలతో స్వచ్ఛతా సేవ కార్యక్రమాలను సెప్టెంబర్ పదిహేను నుండి అక్టోబర్ రెండు వరకు నిర్వహించడంతో మంగళవారం కొవ్వూరు పట్టణంలోని విజయ విహార్ సెంటర్ నందు స్వచ్ఛతా హి సేవ కార్యక్రమాన్ని మున్సిపల్ చైర్పర్సన్ భావన రత్నకుమారి ప్రారంభించి మున్సిపల్ సిబ్బంది, వైద్య సిబ్బందితో కలిసి మానవహారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ భావన రత్నకుమారి మాట్లాడారు. పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకున్నట్టు ద్వారా వ్యాధుల బారిన పడకుండా ఆరోగ్యంగా ఉండగలమని తెలిపారు. పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో మున్సిపల్ సిబ్బందితో ప్రజలు భాగస్వాములు కావాలన్నారు. చెత్తను రోడ్లపై విచ్చలవిడిగా పడివేయకుండా డస్ట్ బిన్ల వేయడం వల్ల మున్సిపల్ సిబ్బంది ఆ చెత్తను సేకరించి ఊరికి దూరంగా పడవేయడం జరుగుతుందన్నారు. కొవ్వూరు పట్టణాన్ని పారిశుద్ధ్య పట్టణంగా తీర్చిదిద్దడంలో ప్రజలు భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ పిల్లలమర్రి Muralikrishna, municipal manager Radhakrishna, sanitary inspector Ramana, municipal సిబ్బంది, ప్రాథమిక వైద్య సిబ్బంది, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన కేంద్ర ప్రభుత్వం ద్వారా స్వచ్ఛ హీ స్వచ్ఛ హీ సేవ అనేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయండి. అంటే మనకి మన పరిసరాలను మనం పరిశుభ్రంగా ఎలా ఉంచుకోవాలి, లేదు మనకున్నటువంటి సెప్టిక్ ట్యాంకులను కానీ, మన వాష్రూమ్స్ని కానీ, మనకున్నటువంటి ఈవెన్ సెల్ ఫోన్స్తో కూడా ఆ చెత్త యాప్స్ అన్ని తీయడం దగ్గర నుంచి ప్రతిదీ కూడా పదిహేడు నుంచి రెండు వరకు కూడా చెత్తను క్లీనింగ్ చేసేటువంటి కార్యక్రమాన్ని, ఇటువంటి బృహత్తరమైన కార్యక్రమం మన కొవ్వూరులో ఈ రోజు స్టార్ట్ చేస్తూ ఉన్నామండి. మన మున్సిపల్ స్టాఫ్, అలానే మెప్మా సిబ్బంది, అలానే హెల్త్ డిపార్ట్మెంట్ కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా దీనిలో భాగస్వామిగా చేరి మానవహారంగా ఇక్కడ ఏర్పాటై, విజయవిహార్ సెంటర్ లో మానవహారంగా ఏర్పాటై ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోనికి తీసుకువెళ్ళాలి. ఎందుకంటే ప్రజల్లో నుంచి మాకు స్పందన అనేది రావాలి. ప్రజల్లో వాళ్ళు మెలకుగా ఉంటేనే మేము చేసేది ఏదైనా కూడా సత్ఫలితాన్ని సంపాదిస్తాము అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో దీనిలో దీనిలో కూడా ప్రజల్ని భాగస్వామ్యంగా చేసుకుంటున్నామండి. ఎందుకంటే ప్రజలు మాకు సహకరించాలి. శానిటేషన్ పరంగా మేము ఎంత శానిటేషన్ చేసినప్పటికీ కూడా ప్రజలు మాకు సహకరించకపోతే మేము ఏం చేయలేమండి. దయచేసి ప్రజలందరికీ ఒక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను, మన పరిసరాలను మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలానే మన ప్రతిదీ కూడా మనం పరిశుభ్రాలు పరిశుభ్రంగా ఉంచుకుంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం, మన బిడ్డలు ఆరోగ్యంగా ఉంటారు. ఈ స్వచ్ఛ సేవ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కూడా అదేనండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలి, ప్రతి ఒక్క పరిసరాన్ని కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి అని మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ కూడా తమ తమ వంతు సహకారాన్ని మాకు అందించాలి. ప్రతి విషయంలో కూడా ప్రజలు ఎలాగైతే మాకు సహాయ సహకారాన్ని అందిస్తూ ఉన్నారో మా మున్సిపాలిటీకి, మా స్టాఫ్ అందరికీ కూడా, అలానే ఈ విషయంలో కూడా ప్రజలందరూ కూడా మాకు మీ సహాయ సహకారాలు అందించాలి. మీ పరిసరాన్ని మీరు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మా స్టాఫ్ వచ్చినప్పుడు మీ ఇంట్లో ఉన్నటువంటి చెత్తను వాళ్ళకి అందించండి. అలానే ప్లాస్టిక్ కవర్ల వాడకాన్ని కొంచెం తగ్గించండి. ప్లాస్టిక్ బాటిల్ కానీ ఏవైనా ఉన్నప్పటికీ కూడా దాన్ని డస్ట్బిన్ లో మాత్రమే వేసి మా సిబ్బందికి మీరు అందించాలి. అలాగే మీ పరిసరాన్ని మీరు శుభ్రంగా ఉంచుకోండి. త్రాగునీటిని నీట్గా ఉంచుకోవాలండి. పరిశుభ్రంగా ఉన్న నీటిని త్రాగండి. కాచి చల్లార్చిన నీటిని త్రాగాలి. అలానే వేడుకున్నటువంటి ఆహార పదార్థాలను తీసుకోవాలి.
మనకి ఎందుకంటే ఈ రోజుల్లో సీజనల్ గా వ్యాధులు అనేకమైనటువంటి వ్యాధులు ప్రబలుతూ ఉన్నాయి. టైఫాయిడ్ కానీ, మలేరియా కానీ, డెంగ్యూ కానీ, ఈ ప్లేట్లెట్స్ పడిపోవడం కూడా ఈ సీజన్ లోనే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎందుకు జరుగుతున్నాయంటే మనము పరిసరాలన్నింటినీ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. శానిటేషన్ పరంగా మనం చాలా స్వచ్ఛ భారత్ అని ఎలా అయితే అనుకుంటున్నామో అలాగే స్వచ్ఛతగా మనం శానిటేషన్ కూడా చేసుకోవాలి. కాబట్టి ప్రజలందరూ కూడా మాతో సహకరించండి, మేము మీతో సహకరించి పనిచేస్తూ ఉన్నాం. మన ప్ర- మన ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వం కూడా తన వంతు తన సహకారాన్ని అందిస్తూ ఉంది. అలానే మీ వంతు సహకారం మాకు అందించండి, మా వంతు సహకారాన్ని కూడా మీ మీకు అందిస్తూ ఉంటాము. మేము శానిటేషన్ పరంగా ఏం చేయాలని శానిటేషన్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి మా మున్సిపల్ స్టాఫ్ అందరూ కూడా మీ మధ్యలో ఉంటూ ఉంటారు. మీకు ఏదైనా అవసరం ఉంటే కనుక మా దగ్గరికి వచ్చి తెలియచేయండి. దయచేసి ప్రజలందరూ కూడా మరి ఒక్కసారి మాకు సహకరించండి. మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములను మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి స్టాఫ్ కి కూడా, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.